Hi students, welcome to Economy venkatesh sir online classes. రానున్నటువంటి కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల కానున్నది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే చూడండి, అంతకంటే ముందుగా డిఎస్సి వాళ్ళకి కరెంట్ అఫైర్స్ అని జీకే ఉంది, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వాళ్ళకు ఉంది కాబట్టి ఇప్పుడు మీరు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు సముద్రం అని చాలామంది అంటుంటారు. కరెక్టే, అది సముద్రమే. ఆ సముద్రాన్ని మనం కొంత భాగమైన ఈదగలిగితే మీరు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో డిఎస్సి వాళ్ళు స్కోర్ చేయగలరు. అయితే డిఎస్సి వాళ్ళు కరెంట్ అఫైర్స్లో కానీ జీకేలో కానీ మీరు స్కోర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రోజు న్యూస్ పేపర్ అనేది కంటిన్యూగా చదువుతూ ఉండాలి. మరి న్యూస్ పేపర్ ఒకటి చదివితే సరిపోతుందా సార్ అని అడగచ్చు చాలామంది. మీకు కరెంట్ అఫైర్స్ వందకు వంద శాతం పూర్తి కావాలి అనేసి అంటే, కవర్ కావాలంటే ఓన్లీ ఈనాడు పేపర్ మాత్రమే చదివితే సరిపోదు. నేను రోజుకి పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్లు చదివి రోజు మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, ఇంపార్టెంట్ కటింగ్స్ కట్ చేసి. మీరు ఒకసారి చూడండి, ఈ డైలీ కరెంట్ అఫైర్స్ కోసం పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్ మీరు చదవకుండా దాని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మాత్రం స్లైడ్స్ మాత్రమే మీరు చదవాలనుకుంటే క్రింద ఇవ్వబడినటువంటి లేదా డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి లింక్లో వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మన నా వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ అయిన తర్వాత పైన రైట్ సైడ్ ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టాలి. తర్వాత దానిపైన బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంతవరకు ఏ రోజు కూడా నేను వాట్సాప్ ఛానల్లో పన్నెండు న్యూస్ పేపర్లని షేర్ చేయనటువంటి రోజు లేదు. రోజు ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని మీకు రోజు నేను షేర్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనకి ఇంతకుముందు నేను గతంలో వీడియో చేశాను వీడియో చేశాను ఇప్పుడు నేనేమంటాను అంటే ఈ వీడియోకి ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే మీ ప్రిపరేషన్ని నేను తప్పుదారి పట్టించడం కాదు ఈ వీడియోకి ఉద్దేశం. ఇంకా ఎవరైనా డిఎస్సి నోటిఫికేషన్ రాదేమో అని మీ ప్రిపరేషన్కు దూరమైనటువంటి విద్యార్థుల్ని ప్రిపరేషన్ వైపు తీసుకొచ్చి ఈ పదహారు వేల పోస్టులో భాగస్వాములు చేసి మీకు ఖచ్చితంగా పోస్టు తెప్పించాలి, ఏ విధంగానే మిమ్మల్ని చదివించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే ముందు చాలామంది నాకు అడిగారు, ఏం సార్ ఇలాంటి వీడియో చేస్తున్నారని. ఇందులో నేను నిజాయితీగా కొన్ని విషయాలు తెలుసుకుని మాత్రమే మాట్లాడుతున్నాను మిత్రమా. ఇందులో ఎటువంటి నా ఛానల్ ఇంప్రూవ్ చేసుకోవాలనో లేదా మరొకటనో కాదు, ఇక్కడ నేను ఇంప్రూవ్ చేయాలని కాదు, మీకు మంచి కంటెంట్ అందించాలనే ఉద్దేశంతో నేను చెప్పాను. ఇప్పుడు మనకి మనం చూస్తూ ఉంటాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చూసినా ఏ మీటింగ్లో చూసినా ఖచ్చితంగా ఏపీ డిఎస్సి మెగా నోటిఫికేషన్ని నేను మెగా డిఎస్సి నోటిఫికేషన్ని నేను విద్యా సంవత్సరం నాటికల్లా పూర్తి చేస్తామని విద్యాశాఖ మంత్రి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్తూ ఉన్నారు. అయితే మీరందరూ ఏమనుకుంటున్నారంటే విద్యా సంవత్సరం అంటే జూన్ పన్నెండో తారీఖున కదా అని అనుకుంటున్నారు. ఆ తేదీ నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సిని పూర్తి చేసి ఆ రోజు నాటికి ఖచ్చితంగా పోస్టింగ్ తీసుకుంటుందని కుండలు బద్దలు కొట్టినట్లు ప్రభుత్వం విద్యార్థులు చెప్తుంది. అయితే విద్యార్థులు ఫిక్స్ అయినది ఏమనేసి అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాంలే అన్న మైండ్తో చాలామంది ఉన్నారు. మీరు ఈ ఐదు సంవత్సరాల నుంచి పోరాడినది ఒక ఎత్తు అయితే, అంటే మీరు ప్రిపరేషన్ కొనసాగించిన ఒక ఎత్తు అయితే, ఈ మూడు నుంచి నాలుగు నెలలు మీరు కొనసాగించేటువంటి ప్రిపరేషనే నిజమైన ప్రిపరేషను. నీ ప్రిపరేషనే, ఆ ప్రిపరేషనే రానున్నటువంటి కాలంలో జాబ్ తెప్పిస్తుందా తెప్పించదా అని నిర్ణయించేది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాకపోవడానికి గల కారణం ఏమనేసి అంటే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేయమని మనకు తెలియజేసింది. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ను ఇస్తామని వాళ్ళు చెప్పారు. ఈ ఎస్సీ వర్గీకరణ పైన ఏర్పాటు చేయబడినటువంటి కమిషను మనకి ఉంది. ఈ కమిషను మనకి జనవరి లోపు నివేదికలు ప్రభుత్వాన్ని సమర్పించాల్సి ఉండగా, కానీ జనవరి ఇరవై ఆరవ తారీఖున నుండి మార్చి పదకొండవ తారీఖు వరకు ఈ ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఏదైతే ఉందో ఈ కమిషను తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించడానికి జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మార్చి పదకొండవ తారీఖు వరకు నివేదికను సమర్పించడానికి గడువును పెంచింది. ఇప్పుడు అందరూ ఏమంటున్నారంటే, సార్ సెంట్రల్ గవర్నమెంట్ సారీ కేంద్ర ఎన్నికల సంఘము మనకి ఫిబ్రవరి మూడవ తారీఖున ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నది. ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నది. మార్చి మూడవ తారీఖున మనకి ఓట్ల లెక్కింపు కూడా జరిగిపోతున్నది సార్ అని అంటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ లోపే నోటిఫికేషన్ వస్తుందని మీరు గతంలో చెప్పారు సార్, కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ తర్వాత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుంది అని అంటున్నారు. దీంట్లో ఎంత మాత్రం నిజం? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనకి నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేది ప్రశ్న. అందుకంటే ముందుగా ప్రతి మీటింగ్లోనూ మన ప్రభుత్వం ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్ల ఓట్లు పడాలని ఇలా చెప్తుందా లేదా మరొక రకంగా చెప్తుందా అనేది ప్రశ్న. ఇప్పుడు నేను ఏమంటానంటే మిత్రమా, ఐదు సంవత్సరాల నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ లేదు. ఆరో సంవత్సరంలో డిఎస్సి నోటిఫికేషన్ మేము ఇస్తాము అని మొట్టమొదటి సంతకం నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు.
టెట్ ఎగ్జామ్ కూడా పూర్తిగా పెట్టేశారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిన తర్వాత నోటిఫికేషన్ ఇస్తామని అంటున్నారు. విద్యా సంవత్సరం నాటికల్లా డిఎస్సి పూర్తి చేసి పోస్టింగ్లో తీసుకుంటున్నాం అంటున్నారు. మిత్రమా, ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు సచ్చినా బతికినా ఓకేనా, వాళ్ళు ఏమి చేసినా కూడా ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది మార్చి నెలలో వచ్చి తీరుతుంది. సమయం కూడా అంతకు ఉండకపోవచ్చు అని నారా లోకేష్ గారు ఇటీవల మనకి సోషల్ మీడియా ద్వారా కూడా చెప్పారు. చాలా పెద్దలు ఉన్నారు మనకి, జేఏసీ కన్వీనర్ కావచ్చు, షేక్ సిద్దిక్ గారు కావచ్చు, లేదా ఎమ్మెల్సీ కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్తున్నారు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు కూడా ఉండదు అని అంటున్నారు. అంటే నలభై నుంచి నలభై ఐదు రోజులు మనకు సమయం అనేది ఉండొచ్చు, అంతే సమయం ఉంటుంది. కాబట్టి మిత్రమా, మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావడం అనేది పక్కా. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల పోస్టులు భర్తీ చేసి విద్యా సంవత్సరం నాటికల్లా ప్రభుత్వం ఖచ్చితంగా మిమ్మల్ని పోస్టింగ్లోకి జాయిన్ చేస్తుంది, ఇచ్చి తీరదు. ఒకవేళ ప్రభుత్వం కనుక మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకపోతే మన విద్యార్థులు ఎలా ఉన్నారో, వాళ్ళ ఆతృత, ప్రభుత్వం పైన ఉన్నటువంటి వాళ్ళ కసి ఏ విధంగా ఉందనేది తర్వాత మన ప్రతాపం మనం చూపిస్తామన్నట్టు విద్యార్థులు ఉన్నారు. కాబట్టి ఎందుకంటే ఈ ప్రభుత్వం గెలవడానికి కానీ లేదా ఈ ప్రభుత్వం ప్రస్తుతం నిలవడానికి గల కారణం ఉద్యోగులు, నిరుద్యోగులే. కాబట్టి నిరుద్యోగులకు ఏం కావాలో వాళ్ళకి మనం ఇచ్చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అని బయట ప్రజల్లో చెప్పేందుకు నిరుద్యోగులే. కాబట్టి ఖచ్చితంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ వాడు మార్చి మాసంలో ఇచ్చే తీరుతాడు, ఓకేనా, ఇచ్చే తీరుతాడు. తర్వాత మీకు జూన్ పన్నెండో తారీఖు కల్లా పోస్టింగ్ తీసుకుంటాడు. ఇప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు ఉండదు సార్ అనేసి అంటే నలభై ఐదు రోజులు అంటే ఏప్రిల్ లాస్ట్ వీక్లో కానీ, నేను చెప్పిన లాస్ట్ వీడియోలో కూడా చెప్పా, ఏప్రిల్ లాస్ట్ వీక్లో కానీ లేదా మే ఫస్ట్ వీక్లో కానీ ఉంటుంది, మే ఫస్ట్ వీక్లో కానీ ఉంటుంది. ఎగ్జామ్ పూర్తి చేసి పది నుంచి పదిహేను రోజులు రిజల్ట్ ఇచ్చేసి ఒక వన్ వీక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి జూన్ పన్నెండు నాటికల్లా తీసుకునేస్తాడు. ఇప్పుడు మీరు ప్రిపరేషన్ని కొనసాగించాలా, ఇప్పుడే కొనసాగించాలనుకుంటున్నారా, లేదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ ప్రిపరేషన్ కొనసాగించాలనుకుంటున్నారా? ఈ వీడియో ద్వారా మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి ఇచ్చేటటువంటి సమయం నలభై ఐదు రోజులు మాత్రమే. నలభై ఐదు రోజుల్లో కనీసం మనకి రివిజన్ కూడా ఈ సమయం సరిపోదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సమయాన్ని మీరు రివిజన్ కేటాయించుకోండి. ప్రస్తుతం ఉన్నటువంటి సమయం మీరు ఏం చేస్తారంటే బాగా ప్రిపరేషన్ కేటాయించుకోండి. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా ఎవరైనా దూరంగా ఉంటే వాళ్ళందరూ కూడా టెక్స్ట్ బుక్లు కొనుక్కొని ప్రశాంతంగా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు డిఎస్సి డిఎస్సి పోస్టింగ్ రావచ్చు. అదేవిధంగా చాలా మంది నన్ను సార్ ఈసారి ఎస్జిటి పోస్టులు ఎస్ఏ పోస్టులు ఏమో తగ్గుతాయా అని అడుగుతున్నారు. మిత్రమా, పెరుగుతాయా తగ్గుతాయా, జిల్లాలో తగ్గిస్తారా పెంచుతారా అనేది మనకి ఎవరికి కూడా క్లారిటీ ఇప్పటి వరకు లేదు.
నోటిఫికేషన్ వాడు ఇచ్చి నోటిఫికేషన్ ఫామ్ను ఇచ్చే వరకు కూడా, ఆ అప్లికేషన్ని మనకి ఇచ్చే వరకు కూడా పోస్టులు తగ్గుతాయా తగ్గదా అనేది మనకు తెలియదు. కానీ ఏమనేసి అంటే మనకు కావాల్సింది ఒక పోస్టే కాబట్టి జిల్లాలో ఒక పోస్ట్ ఉందా లేదా చూసుకోవాలి, అంతే. కాబట్టి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించుకోండి. అదేవిధంగా మీరు ఉన్నటువంటి ఈ తక్కువ సమయంలో డిఎస్సి జాబ్ సాధించాలనుకుంటే నేను ఎస్సీ సోషల్ వాళ్ళ కోసం, ఏపీ డిఎస్సి ఎస్సీ సోషల్ వాళ్ళ కోసం నేను మొత్తం సిలబస్ పైన పది రివిజన్ గ్రాండ్ టెస్ట్లను స్టార్ట్ చేశాను. పది రివిజన్ గ్రాండ్ టెస్ట్లను స్టార్ట్ చేశాను. ఇందులో ఇప్పటికే ఐదు రివిజన్ గ్రాండ్ టెస్టులు పూర్తి అయిపోయినాయి. మొత్తం సిలబస్ పైన నూట అరవై బిట్లు ఉంటాయి, బిట్స్ ఉంటాయి. మన యాప్ పేరు వచ్చి economy Venkatesh sir app. Economy Venkatesh sir యాప్ని మీరు ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన యాప్లో ఇప్పటికే ఈ పది రివిజన్ గ్రాండ్ టెస్టుల్లో ఐదు రివిజన్ గ్రాండ్ టెస్టులు పూర్తి అయిపోయినాయి. ఆరో రివిజన్ గ్రాండ్ టెస్ట్, ఏడో రివిజన్ గ్రాండ్ టెస్ట్ ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన సిలబస్ని, వాటికి సంబంధ ఏ ఏ రోజున నేను ఎగ్జామ్ పెడతాను అనేది మొత్తం కూడా Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఫ్రీ కంటెంట్లో సిలబస్ని, డేట్లను మొత్తం కూడా ఫ్రీ కంటెంట్లు ఇవ్వడం అనేది జరిగినది. మీరు ఒకసారి చూడొచ్చు. ఈ పది రివిజన్ గ్రాండ్ టెస్టులు కూడా మీరు బయట పదహైదు వందల రూపాయలకి ఇస్తున్నారు. కానీ నేనేం చేస్తున్నానంటే ఈ పది రివిజన్ గ్రాండ్ టెస్టులు కూడా కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇస్తున్నాను. దీంట్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నేనే ఇస్తాను. ఆ రోజు డిఎస్సి పేపర్ నేను చూశాను కాబట్టి జీకే కరెంట్ అఫైర్స్ ఎక్కడ బిట్ అడుగుతానో నాకు తెలుసు. కాబట్టి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి పది రివిజన్ గ్రాండ్ టెస్టులు మేము ఇస్తున్నాం. ఈ పది రివిజన్ గ్రాండ్ టెస్ట్ మీరు ఒకసారి పర్చేజ్ చేస్తే ఒక సంవత్సరం వరకు మీరు ఎన్నిసార్లు అయినా మీరు రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా మీరు రాసుకోవచ్చు. వీటిని మన పది రివిజన్ గ్రాండ్ టెస్ట్లు మీరు కనుక బాగా ఒక ఐదు నుంచి ఆరు సార్లు ప్రాక్టీస్ చేస్తే ఏపీడిఎస్సి వాళ్ళకు ఉన్నటువంటి, ఏపీడిఎస్సి ఎస్ఏ వాళ్ళకు ఉన్నటువంటి సిలబస్ మొత్తం కూడా మీరు చదివినట్టే. ఆ విధంగా నేను బిట్స్ ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. నేనంటే నేను కాదు, నేను only economics, current affairs, G K current affairs మాత్రమే నేను ఇక్కడ బిట్స్ ఇస్తాను. మిగతా మొత్తం కూడా రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత నేను ప్రిపేర్ చేయించడం అనేది జరిగినది మన యాప్లో ఉంటుంది. అదేవిధంగా ఏపీడిఎస్సి ఏపీ డిఎస్సి ఎస్జిటి వాళ్ళ కోసం, అదేవిధంగా ఎస్ఏ వాళ్ళ కోసం నేను అరవై డిఎస్సి ప్రీవియస్ పేపర్లను చూశాను. ఇంతవరకు అరవై డిఎస్సి ప్రీవియస్ పేపర్లను చూసి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని నేను మన యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. అరవై డిఎస్సి ప్రీవియస్ పేపర్లను చూసి నేను వెయ్యి బిట్లను, వెయ్యి జీకే బిట్లను, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బిట్లను నేను తీసుకురావడం అనేది జరిగినది. ఈ వెయ్యి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బిట్లు కూడా దీంట్లో ఐదు వందలు జీకే ఉంటుంది, ఐదు వందల బిట్స్ జీకే ఉంటుంది, అదేవిధంగా ఐదు వందల బిట్స్ వచ్చి కరెంట్ అఫైర్స్ బిట్స్ ఉంటాయి. ఇవి ఎలా ఉంటాయి సార్ అనేసి అంటే వన్ వర్డ్ ఆన్సర్స్లో, ఓకే వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటుంది. అదేవిధంగా వన్ లైన్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటుంది. సో ఈజీ మెథడ్లో మీరు రోజుకు పది బిట్లు నేర్చుకున్నా కూడా ఒక రెండు మూడు నెలల్లో మూడు నెలల్లో మీరు ఖచ్చితంగా ఈ వెయ్యి బిట్లు పూర్తి చేయొచ్చు. ఈ వెయ్యి బిట్లు ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకి డిఎస్సిలో ఎనిమిది మార్కులకి మీకుంటే ఈ ఎనిమిది మార్కుల్లో ఈజీగా ఆరు మార్కులు తెచ్చుకోవచ్చు మిత్రమా. ఒకవేళ ఇంకా ఈజీగా ఇచ్చారు క్వశ్చన్ పేపరు ఎనిమిదికి ఏడు మార్కులు, ఎనిమిది మార్కులు, ఎనిమిది మార్కులు కవర్ అవ్వచ్చు, చెప్పలేము. ఆ విధంగా నేను ప్రిపేర్ చేశాను. ఓకేనా? మీరు ఒకసారి బిట్స్ చూడండి. ఇప్పటికే ఐదు వందల బిట్లు జీకే బిట్స్ అప్లోడ్ చేయడం జరిగినది. మిగతా ఐదు వందల కరెంట్ అఫైర్స్ బిట్స్ని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ కావాలో అన్ని నెలల కరెంట్ అఫైర్స్ నేను అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఈ thousand G K and current affairs బిట్ని నేను కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే మన యాప్లో ఇస్తున్నాను. త్రీ నైంటీ నైన్ రూపీస్కే మన యాప్లో ఇస్తున్నాను. ఇప్పుడే Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ఫైవ్ హండ్రెడ్ జీకే బిట్స్ని మీరు చదువుతూ ఉండండి. నోటిఫికేషన్ రాగానే మిగతా ఫైవ్ హండ్రెడ్ కరెంట్ అఫైర్స్ బిట్స్ని అప్లోడ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి ఇంకా ఎవరైనా జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మీకు భయంగా ఉంటే మన బిట్స్ని బాగా ప్రాక్టీస్ చేయండి. మన బిట్స్ని బాగా చదివినట్లయితే మీకు మంచి మార్కులు ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా మీరు ఈ థౌజండ్ బిట్స్ని కూడా మీరు డౌన్లోడ్ ఆప్షన్లో కావాలనుకుంటే, బయట జిరాక్స్ తీయించుకోవాలనుకుంటే క్రింద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ చేయండి. ఒకవేళ యాప్లో ఈ A P D S C S A social course కొనడం కానీ, ఏపీఎస్ఏ ఎస్జిటి వాళ్ళకి జీకే కరెంట్ అఫైర్స్ థౌజండ్ బిట్స్ని మీకు కొనడం కానీ కాకపోతే, మీ వల్ల ఆ ప్రాసెస్ తెలియకపోతే క్రింది నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. నేను మీరు అమౌంట్ నాకు ఫోన్పే చేస్తే మీ కోర్సు మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైనా వీటిని ఈ ఎస్ఏ పది రివిజన్ గ్రాండ్ టెస్ట్ కానీ ఈ thousand G K current affairs bits కానీ మీకు పీడిఎఫ్ తీసుకొని జిరాక్స్ తీయించుకొని చదువుకోవాలన్నా కూడా చదువుకోవచ్చు. దానికోసం క్రింది నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసే ప్రయత్నం చేయండి. కాబట్టి ఇప్పటికి ఎవరైనా డిఎస్సి నోటిఫికేషన్ రాదు, డిఎస్సి నోటిఫికేషన్ రాదు అని పదే పదే ఎవరైనా అనుకుంటూ ఉంటే మానేసి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, మెగా డిఎస్సి భర్తీ చేస్తారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అయ్యో చదివింటూ ఉంటే బాగుండేదేమో అని బాధపడద్దండి. ముందుగానే మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ మీరు ఖచ్చితంగా విజయం సాధించాలని కోరుకుంటున్నాను. ఓకేనా? అదేవిధంగా ఇంకా ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. అదేవిధంగా ఎస్ఏ కోర్సు మన జీకే కరెంట్ అఫైర్స్ కోర్సుని మన యాప్లోకి వెళ్ళి పర్చేజ్ చేయండి. మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా క్రింద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you, thank you to all.